మన హిందూ సంప్రదాయాల్లో చెట్లను దైవస్వరూపాలుగా భావించి పూజించే గొప్ప ఆచారముంది. ప్రతి వృక్షానికి ఒక ప్రత్యేకత ఉంది, ఒక దైవత్వముంది. ప్రత్యేకంగా కార్తిక మాసంలో పూజించవలసిన దేవతా వృక్షాలు ఎంతో పవిత్రమైనవి. తులసి, రావిచెట్టు, శమీవృక్షం, అశోకవృక్షం, మర్రిచెట్టు, ఉసిరి చెట్టు, దేవదారు, పారిజాతం, కల్పవృక్షం ఇవన్నీ దేవతా వృక్షాలు అని పురాణాలు చెబుతున్నాయి. వాటిలో అత్యంత విశిష్టమైనది ఉసిరి చెట్టు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు శివకేశవుల అనుబంధముంది. పురాణాల ప్రకారం ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివసిస్తాడని నమ్మకం. అందుకే ఈ పవిత్ర మాసంలో ఉసిరి చెట్టును పూజించడం ఎంతో శ్రేష్టమైనదిగా భావిస్తారు. ఉసిరి చెట్టు వద్ద దీపారాధన చేస్తే అనేక పుణ్యఫలాలు కలుగుతాయి. ప్రత్యేకించి కార్తీక దశమి, ఏకాదశి, సోమవారం, పౌర్ణమి రోజుల్లో దీపం వెలిగించడం చాలా శుభం. కార్తీక మాసంలో వనభోజనాలు కూడా ప్రత్యేకమైన ఆచారం. ఉసిరి చెట్టు నీడలో భోజనం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుందని శాస్త్రవచనం చెబుతుంది. చెట్టు మూలంలో విష్ణుమూర్తి పటాన్ని ఉంచి ఉసిరి ఆకులతో పూజించి ఎనిమిది దిక్కుల్లో దీపాలను వెలిగించి చెట్టు చుట్టూ ఎనిమిది ప్రదక్షిణలు చేసి భోజనం చెయ్యాలి. ఉసిరికాయతో దీపం వెలిగించడం ఐశ్వర్యప్రాప్తికి చిహ్నం. ఈ దీపం దామోదరస్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఉసిరి కేవలం పూజకు మాత్రమే కాదు, ఆరోగ్యానికి సంజీవిని లాంటిది. ఆయుర్వేదం ప్రకారం ఉసిరిలో ఉన్న గుణాలు వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వు, శరీరానికి శక్తి, మనసుకు శాంతి ఇస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మనం ఉసిరి చెట్టును పూజిద్దాం. శ్రీ మహావిష్ణువు కృపతో ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుదాం. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి Bell Icon నొక్కండి. ఓం శ్రీ కార్తిక దామోదరాయ నమః.